హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియోలో బాదుషా, బేకరీ స్టైల్ బాదుషా ఎలా చేయాలో చూపిస్తున్నాను. బాదుషా కోసం నేను ఒక కప్పు మైదా పిండి జల్లెడ పట్టి తీసుకున్నాను. దాంట్లో కొంచెం సోడా ఉప్పు, సాల్ట్ వేసుకున్నాను. కొంచెం కొంచెంగా వాటర్ పట్టుకొని పిండి మొత్తం ఇలా మెత్తగా అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పాకం రెడీ చేసుకుందాం. ఒక హాఫ్ గ్లాసు షుగర్ తీసుకున్నాను. ఒక పావు గ్లాసు వాటర్ పోసుకొని దాన్ని కొంచెం కరిగితే చాలండి, పాకం రానవసరం లేదు. కొంచెం వేలు కంటుకుంటే చాలు. దాంట్లో యాలుక్కాయ పొడి వేసుకొని ఆయిల్ పోసుకోవాలి. బాదుషా మునిగేంతగా ఆయిల్ పోసుకొని ఆయిల్ గోరువెచ్చగా అయితే చాలండి, ఎక్కువ హీట్ అవనవసరం లేదు. ఒక్కొక్క బాదుషా షేప్లో చేసి పెట్టుకున్నాం కదా మనం, అవి ఆయిల్లో వేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే ఉండాలి, హైలో పెడితే మాడిపోతాయండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని రెండు పక్కల మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ఒక్కొక్కటి ఇలా రెండు పక్కల కాల్చుకోవాలండి. మంచిగా ఫ్రై అయితే మంచిగా ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం షుగర్ సిరప్ చేసుకున్నాం కదా, ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసి దానిలో వేసుకోవాలి. రెండు పక్కల వేసి ఒక 20 నిమిషాలు ఉంచాలి. 20 నిమిషాలు ఉంచితే ఆ పాకం అంతా వాటికి పట్టిద్దండి. చూడండి ఎంత బాగున్నాయో, బేకరీలో ఎలా ఉంటాయో అలానే వచ్చాయండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకొని పైన జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ డెకరేషన్.